హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులకు, పెన్షనర్లకు 30% మధ్యంతర భృతితో కొత్త పిఆర్సీ తాజా సమాచారం పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు కొత్త పిఆర్సి అమలు తాజా అప్డేట్ అండి. రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించి శుభవార్తలు వచ్చాయి. కొత్త పిఆర్సి అనగా 12వ పిఆర్సి ప్రక్రియ ప్రారంభమవుతుందని మరియు 30% మేర ఇంటీరియం రిలీఫ్ ఐఆర్ కోసం చర్యలు వేగవంతం చేయబడ్డాయని సమాచారం అందింది. ఈ అంశాల గురించి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు తెలుసుకుందాము. కొత్త పిఆర్సి ప్రక్రియలో కీలక మార్గాలు. పిఆర్సి కమిటీ ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్. రాష్ట్ర ప్రభుత్వం రాబోయే 2 లేదా 3 నెలల్లో కొత్త పిఆర్సి కమిటీని ఏర్పాటు చేయడానికి పనులు ప్రారంభించింది. ఈ కమిటీ ఏర్పాటు అమలు కోసం ప్రత్యేకమైన సిఫార్సులు చేస్తోంది. వీటి ఆధారంగా వేతనాలు మరియు పెన్షన్లలో సవరణలు అమలు చేయబడతాయి. 30% ఐఆర్ అమలు. ఇంటీరియం రిలీఫ్ ఐఆర్ అమలు ద్వారా ఉద్యోగులు మరియు పెన్షనర్లకు తక్షణ ఆర్థిక భరోసా కల్పించనుంది. 30% ఐఆర్ ప్రకటన త్వరలోనే రావచ్చనే అంచనా. పెన్షనర్లకు ఇకపోతే 94 నెలల డిఆర్ బకాయిలు క్లియర్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో పెన్షనర్లకు సంబంధించినటువంటి 94 నెలలు సుమారుగా డిఆర్ బకాయిలు చెల్లించాల్సిన అవసరం ఉందని అయితే గుర్తించాలి ప్రభుత్వం. ఒక్కొక్క ఉద్యోగి లేదా పెన్షనర్ సుమారుగా 2 to 4 lakhs వరకు చెల్లింపులు ఈ డిఏ డిఆర్ల వల్లనే చెల్లించాల్సిన అవసరం ఉంది. సో మొత్తం టోటల్గా 20,000 కోట్ల వరకు ఈ ఒక్క డిఏ డిఆర్ రాష్ట్రంలోని ఉద్యోగ పెన్షనర్లకు చెల్లించాల్సిన అమౌంట్ ప్రభుత్వం బకాయి పడింది అని అంచనా. ఇక పెన్షనర్ల డిమాండ్లు. సో అప్డేటెడ్ మార్గదర్శకాలండి. పెన్షనర్లకు పిఆర్సీ మరియు ఐఆర్ వెంటనే ప్రకటించాలని ఆంధ్రప్రదేశ్ పెన్షనర్స్ పార్టీ విజ్ఞప్తి చేసింది. పెన్షన్ మొత్తాన్ని ప్రతి నెల మొదటి తేదీనే అందచేయాలని సూచించారు. ఆరోగ్య భద్రత, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ పరిమితి పెంచాలని, ప్రత్యేకించి పెన్షనర్లకు మెరుగైన ఆరోగ్య సేవలు అందించాలనే డిమాండ్ ఉంది. కార్పొరేషన్ ఏర్పాటుకు అభ్యర్థన. పెన్షనర్ల అభివృద్ధి కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని కోరారు. పెన్షనర్స్ పార్టీ సమావేశంలో నిర్ణయాలు. సంక్రాంతి సందేశం. విశ్రాంత పెన్షనర్లకు, సీనియర్ సిటిజన్లకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ ఏడాది ప్రతి ఒక్కరి కష్టాలను తొలగించి సంతోషాలను కలిగించాలని ఆకాంక్షించారు.
ఎన్నికల నిర్వహణ. ప్రస్తుతం మదనపల్లి అడ్హాక్ బాడీతో కొనసాగుతున్నటువంటి పెన్షనర్స్ పార్టీకి త్వరలోనే పూర్తిస్థాయి ఎన్నికలు నిర్వహించి కొత్త కార్యనిర్వాహక బృందాన్ని అయితే నియమించుతున్నట్లుగా పేర్కొన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ప్రధాన సూచనలు. బకాయిల పరిష్కారం. పెన్షనర్లకు రావాల్సిన బకాయిలను ప్రభుత్వం వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇకపోతే కొత్త పిఆర్సీ అమలు, 12వ పిఆర్సీ అమలు ప్రక్రియను వేగవంతం చేయడం కీలకమని సూచించారు. సమావేశాల ప్రాధాన్యత. ప్రభుత్వం నూతన కమిటీ మరియు పార్టీ సమావేశాలపై ప్రత్యేక దృష్టి పెట్టి ఉద్యోగులు, పెన్షనర్లు తమ హక్కులు సాధించుకోవాలని అయితే ప్రోత్సహించారు. ఈ పరిణామాలు ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఆర్థిక భద్రతను పెంచడంతో పాటు వారి జీవితాలలో మెరుగుదలను కలిగిస్తాయని ఆశించవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం ఈ చర్యలను వేగవంతంగా పూర్తి చేస్తుందనేది నమ్మకం. మరొక తాజా కథనం ప్రకారంగా బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త అయితే చూస్తున్నాము. ప్రియమైన ఉద్యోగ మిత్రులారా, మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త వచ్చేసింది. అదేంటంటే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కొత్త పిఆర్సీ ఏర్పాటుకు కేంద్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ వీడియోలో విషయాల గురించి తెలుసుకుందాం. కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయం. సో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి నిన్నటి రోజున ఏదైతే కేంద్ర మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసిందో అక్కడ పలు ప్రధానమైన నిర్ణయాలకైతే ఆమోదం తెలిపింది మంత్రివర్గం. వీటిలో ముఖ్యమైనది 8th PRC commission ఏర్పాటు ప్రక్రియ అండి. సో 8వ పిఆర్సీ ఏర్పాటు కేంద్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో నూతన వేతన సంఘం ఏర్పాటుకు ముందుకు సాగే పనులు ప్రారంభమయ్యాయి. కమిటీ నిర్మాణం. ఈ కమిటీకి ఒక చైర్మన్తో పాటు ఇద్దరు సభ్యులు ఉంటారు. ఈ కమిటీ తయారు చేసే సిఫార్సుల ప్రకారం ప్రభుత్వ ఉద్యోగులకు వారి వేతనాలు పెరుగుతాయి. సమయానికి నిర్ణయం. ఉద్యోగుల సంక్రాంతి కానుకగా ఈ ప్రక్రియ ప్రారంభం కావటం ఒక పెద్ద విజయం అని చెప్పవచ్చు. ఇస్రో కీలక ఆమోదం. ఇస్రోలో 3,985 కోట్ల రూపాయల వ్యయంతో మూడవ లాంచ్ ప్యాడ్ని ఏర్పాటు చేయడానికి కూడా కేంద్రం క్యాబినెట్ భేటీలో అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనమాట. ఈ ప్రాజెక్టు భారత్ అంతరిక్షం రంగంలో మరింత ముందుకు దూసుకెళ్లేదానికి అవకాశం అయితే ఉంది. మానవ యాన ప్రాజెక్ట్ ఇది. సో అంటే మనిషిని పైకి మనిషిని పంపించేదన్నమాట రాకెట్ ద్వారా. రాజశ్రీహరిలోకి అంటే శ్రీహరికోట మానవుని పంపే ప్రయత్నం అండి ఇది. ఈ ప్రాజెక్టుకు సంబంధించి కూడా ఆమోదం అయితే కేంద్రం నుంచి లభించింది. సో ఇప్పటి వరకు మిషన్లే పంపించేవారు శాటిలైట్లను. ఇప్పటి నుంచి ఇప్పుడు తొలిసారిగా మానవుని పంపించేది మన ఇండియాలోనే మన భారత్ ప్రాజెక్టుగా అయితే పేర్కొనవచ్చు. ఇస్రోకి సంబంధించి ఈ ప్రాజెక్టుకి గ్రీన్ సిగ్నల్ అయితే లభించింది. ఇంకా ఆంధ్రప్రదేశ్ 12వ పిఆర్సీ అంటే మన రాష్ట్రానికి సంబంధించి 12వ పిఆర్సీ విషయానికి వచ్చినట్లయితే 12వ పిఆర్సీ అమలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జూలై 1, 2024 నుంచి అమలై ఉండాలన్నమాట. అంటే మనకు అమలు దిశగా దృష్టి అయితే పెట్టిందనేది చెప్పవచ్చు. మనకు 2023 జూలై నుంచే 12వ పిఆర్సీ అమలు అయితే అయి ఉండాలి. ఇక కమిటీ అవసరం. రాష్ట్ర కేబినెట్ కూడా ఈ విషయంలో కీలక నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఈరోజు జరిగే కేబినెట్ సమావేశంలో అంటే 17 జనవరిన ఈరోజే అండి. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఉద్యోగులకు మరింత ఆనందాన్ని అందించే అవకాశాలున్నాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త పిఆర్సీ మరియు మరింత ఆర్థిక సంతోషాన్ని అయితే అందించనుంది. అలాగే ఇస్రో తీసుకున్నటువంటి కీలక నిర్ణయాలు భారతదేశం యొక్క సాంకేతిక పురోగతికి మరింత మైలురాయిగా అయితే చెప్పవచ్చు. సో మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనకు ఈరోజు జరగబోయే క్యాబినెట్ భేటీలో పలు కీలక నిర్ణయాలు ఏవైనా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి వెలువడినట్లయితే వెంటనే మన ఛానల్ ద్వారా అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. సో కాబట్టి ఈరోజు క్యాబినెట్ భేటీ ఉంది కాబట్టి మన ఛానల్ అయితే వీడియోస్ అయితే చెక్ చేస్తూ ఉండండి రెగ్యులర్గా. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు నా తాజా సమాచారము. Thank you for watching this video.